ఆంధ్రప్రదేశ్లో రాజకీయం రసవత్తరంగా మారుతుందంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే YS షర్మిల కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి అభ్యర్థులు కూడా డిక్లేర్ చేసింది. ఆమె కమ్యూనిస్టులతో కలిసి 170 సీట్లకి ఉమ్మడిగా పోటీ చేయనుంది షర్మిలారెడ్డి. ఆమె కడప పార్లమెంట్ నుంచి ఎంపీగా పోటీ చేయనుంది షర్మిల. తన సోదరుడి మీదే ఆమె పోటీకి దిగిందనమాట. అవినాష్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకుడు అవినాష్ రెడ్డి మీద కడప ఎంపీగా కాంగ్రెస్ తరపు పోటీ చేస్తుంది షర్మిలారెడ్డి. రాజశేఖర రెడ్డి చెప్పిన కాంగ్రెస్ పార్టీ విధానాల గురించి, ఆయన రాజకీయ వారసురాలు నేనేనంటూ షర్మిల ఊరూరా ప్రచారం చేయడానికి కడప జిల్లాలో ఈ రోజు నుంచి 4 రోజులు బస్సు యాత్ర ప్రారంభం చేస్తుంది. ఆమె ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర కొనసాగిస్తానని, వైఎస్ రాజశేఖర రెడ్డి సిద్ధాంతాలు ప్రజల్లో తీసుకెళ్తానని షర్మిల చెప్తున్నారు. ఈ విధంగా ప్రస్తుత ప్రభుత్వం రాష్ట్రానికి తేవాల్సిన నిధులు తేలేకపోయిందని, అదేవిధంగా ప్రత్యేక హోదా గురించి కూడా ఏం పట్టించుకోలేదని, పోలవరం ప్రాజెక్టు గురించి కూడా నిధులు తేవటం విఫలమైందని రాష్ట్ర ప్రభుత్వం మీద షర్మిలారెడ్డి విమర్శలు గుప్పిస్తున్నారు. విషయం ఏదైనప్పటికీ ఇక్కడ మొన్నటిదాకా తెలుగుదేశం అలయన్స్తో పాటు వైఎస్ఆర్సీపీ ముఖాముఖి అనుకున్న సందర్భంలో ఈసారి త్రిముఖ పోటీ జరగవచ్చని రాజకీయ పండితులు, విశ్లేషకులు వివరణిస్తున్నారు. ఎందుకంటే షర్మిలారెడ్డి గెలిచినా గెలవకపోయినా ఆమె కొన్ని ఓట్లని చీల్చే విధంగా ముందుకెళ్తారని రాజకీయ పండితులు విశ్లేషణ చేస్తున్నారు. ఆ చీల్చే ఓట్లు ఏ పార్టీ ఎవరివి అనేది ప్రజల ఆలోచనగా చూస్తున్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలుస్తారా, ప్రభుత్వ అనుకూలంగా ఉండే ఓట్లని ఆమె చీలుస్తారనేది ఎన్నికల దాకా వేచి చూడాలి. ఏదైనప్పటికీ ప్రభుత్వ అవినీతి కార్యకలాపాలని ఆమె ఎత్తు చూపుతున్నారు ప్రజల వద్దకు వచ్చి. ఈ విధంగా సోదరుడైనా సరే జగన్మోహన్ రెడ్డిని ఆమె విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే నీతివంతమైన పాలన నేను అందిస్తానని, అవినీతిని ఎక్కడుండా కడిగేస్తానని, నేను రాజన్నని బిడ్డనని ఆమె గర్వంగా చెప్పుకుంటున్నారు. ఈ దిశగా ఎన్నికల పర్యటన కూడా ప్రారంభం చేస్తున్నారు షర్మిలారెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష హోదాలో కొంతమందికి ఎంపీ టికెట్లు, అదే కొంతమందికి ఎమ్మెల్యే టికెట్లు కూడా ఆమె విడుదల చేశారు. సీనియర్ నాయకులకి ఎంపీ టికెట్లు ఇచ్చారు. ఉదాహరణకి కాకినాడకి పల్లంరాజు, ఈ విధంగా సీనియర్లకు కూడా చాలామందికి ఇచ్చారు. ఇలా ఇవ్వటం ద్వారా ఆమె వైఎస్ఆర్సీపీ ఓట్లను చీలుస్తుందా, లేకుంటే ఎన్డీఏ ఫ్రంట్లోని ఓటర్లను చీలుస్తుందా అనేది రాజకీయ పరిశీలకులు ఆలోచనగా చూస్తున్నారు. ఆమె వ్యతిరేక ఓటును చీలుస్తుందా, లేకపోతే ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చే ఓటును చీలుస్తుందా అనేది ప్రజలకి, రాజకీయ నిపుణులకు కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రభుత్వం మీద విమర్శలు చేస్తుంది, అట్లనే చంద్రబాబును కూడా విమర్శలు చేస్తుంది. ఆమె ప్రతిపక్షాలను విమర్శలు చేస్తుంది, అధికార పార్టీని కూడా విమర్శలు చేస్తుంది. ఈ విధంగా ఇరు వర్గాల్ని ఆమె ఎత్తి చూపడం ద్వారా ఆమె అసలు నేనే గెలుస్తాను, కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది అనే విధంగా ఆమె ప్రసంగాలు ఉంటున్నాయి. కాబట్టి ఒక రకమైన ఆసక్తి నెలకొంది ఓటర్లలో. ఏం చెప్పుద్ది షర్మిలారెడ్డి అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే విమర్శలు ఎక్కువ పెట్టి ఆమె నీతివంతమైన పాలన అందిస్తారని ఆమె చెప్తున్నారు. ఈ దిశగా తెలంగాణలో నేను ప్రచారం చేయబట్టి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచిందని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా నేను కాంగ్రెస్ పార్టీని పూర్వస్థితికి పూర్వవైభవం తీసుకొస్తానని కూడా షర్మిలారెడ్డి చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు కాదని షర్మిలారెడ్డికి ఓట్లు వేస్తారంటే అది ఆలోచించాల్సిన విషయం. అంటే అంత త్వరగా ప్రజలు మారరు. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రాన్ని చీల్చింది కాంగ్రెస్ పార్టీ, ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ, అన్యాయం చేసిన మనిషి కూడా సోనియా గాంధీ అనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రతి ఒక్కరికి తెలుసు, ముఖ్యంగా ఇక్కడ ఓటర్లకు తెలుసు. ఈ దిశగా కాంగ్రెస్ పార్టీకి ఎంతవరకు వేస్తారనేది ఆలోచన చూడాలి. ఏదైనప్పటికీ ప్రభుత్వ అవినీతిని ఎండగట్టడం ద్వారా, అదేవిధంగా ప్రతిపక్షాల బలహీనత కూడా ఎత్తి చూపడం ద్వారా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని షర్మిలారెడ్డి ఆలోచన చూస్తున్నారు. చూద్దాం ఆ బస్సు యాత్ర ఎంతవరకు ఏంటనేది వేచి చూద్దాం.